Curry దానికి కావాల్సిన పదార్థాలు: ఒక పావు కిలో ఆనియన్, ఒక 5 పచ్చిమిర్చి, 6 గుడ్లు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మెంతి కూర. ఇది కట్ చేసుకుందాం. సన్నగా ఆనియన్ కట్ చేద్దామండి. అయిపోయిందండి. ఇంత సన్నగా కోసుకోవాలి. ఇలా నూనె వేద్దాం. కొద్దిగా సాయి జీరా, 2 లవంగాలు, కొద్దిగా పట్ట. నూనె దీంట్లో వేసేద్దాం. ఆనియన్ వేద్దాం, కలుపుకుందాం. 2 స్పూన్ల ఉప్పు, స్పూన్ పసుపు కలుపుదాం. ఇది కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. పేస్ట్ కొద్దిగా కలుపుకుందాం. కర్రీలో ఆనియనే ఎక్కువ ఉండాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు ఇంకా ఎవరైనా బాగానే తింటారు. మూత పెడదామండి, ఇంకా కొంచెం మగ్గాలి. ఆనియన్ మగ్గే లోపల ఈ కొత్తిమీర మెంతికూర సన్నగా కట్ చేద్దాం. మెంతికూర వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. సన్నగా కట్ చేసుకోవాలి. 2 కట్ మూత తీద్దామండి. మగ్గింది. కారం వేసుకుందాం 2 స్పూన్లు. కొత్తిమీర మెంతికూర వేద్దాం. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టుకుందాం. మూత తీద్దామండి. ఆనియన్ మగ్గిపోయినాయి చూడండి, ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. దీంట్లో కోడిగుడ్లు వేద్దాం.
కోడిగుడ్లు వేద్దామండి. వేద్దాం. ఇది కలుపుకోవద్దండి, ఇట్లనే మగ్గనివ్వాలి. సన్న మంట మీద మగ్గాలి ఒక 10 నిమిషాలు. మూత పెట్టేద్దాం. ఒక్కసారి కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా రావాలి. ఇలా కొద్దిగా ధనియా జీలకర్ర పౌడరు వేసి కలుపుదామండి. ఇలా కలుపుదామండి. ఒక 2 నిమిషాలు మగ్గాలి. అయిపోయింది ఎగ్ కర్రీ. అన్నంలో.